సార్, నాకు బైపాస్ సర్జరీ జరిగిందండి. దాదాపు 4 అవర్స్ జరిగింది ఆపరేషను. 4 అవర్స్ జరిగినా కూడా చాలా డీసెంట్గా జరిగింది. ముందుగా vikaas hospital యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మాది పేరేశ్వర్లు అండి. నా పేరు బెట్టగుంట బ్రహ్మయ్య, సాయిబాబా గుడి దగ్గర ఉంటాము. మాదాల శ్రీనివాస గారి ద్వారాగా మేము హాస్పిటల్ రావడం జరిగింది. వారి ద్వారాగా మూర్తి గారిని కలవటం జరిగింది. ఆ మూర్తి గారు వెంటనే ఏగో డాక్టర్ గారితో మాట్లాడేసి మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి బాగా రెస్పాన్స్ అయ్యి ఉన్నారు. మేము 5వ తారీఖు అడ్మిట్ అయ్యాము. 6వ తారీఖు ఆపరేషన్ జరిగింది. Grand success. నిజంగా ఆయన అలాంటి డాక్టర్ కూడా మన vikaas hospital యాజమాన్యానికి ఆయన వదులుకోకూడదని, అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ట్రీట్మెంట్ కానీ మంచి మర్యాదలు కానీ ఎలాంటి ఇబ్బంది ఏం జరగకుండా గ్రాండ్ సక్సెస్ చేసి నా ప్రాణం కాపాడినందుకు యాజమాన్యానికి నమస్కారం. యోగి డాక్టర్ గారు నిజంగా ఆయన ఎంత చక్కగా చేశారంటే చాలా ఓర్పుగా చేశారు. పొద్దున సాయంత్రం కూడా మాకు వచ్చి నీ ఆరోగ్యం ఎట్లా ఉంది, 4వ రోజుకే డిశ్చార్జ్ చేశారు. బాగా నాకు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది. అలాగే లాస్ట్గా ముఖ్యంగా యోగి డాక్టర్ గారు తీసుకున్న కేరు సామాన్యమైన విషయం కాదు. అలాంటి కేర్ తీసుకోవటం వల్ల కూడా ఆయన సర్జరీ కూడా బాగా సక్సెస్ అయింది. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ.